Vankaya Kandiginjala Kura తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ముందుగా చూసేయండి. Vankaya Kandiginjala Kura తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: వంకాయ ముక్కలు ఒక కప్పు, కందిగింజలు అరకప్పు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, తరిగిన పచ్చిమిరపకాయలు మూడు, అల్లం వెల్లుల్లి ముద్ద ఒక టీ స్పూన్, ఉప్పు కారం తగినంత, ధనియాల పొడి ఒక టీ స్పూన్, తరిగిన టమోటాలు రెండు, పసుపు చిటికెడు, నూనె రెండు టేబుల్ స్పూన్లు, కరివేపాకు రెండు రెమ్మలు, జీలకర్ర పొడి అర టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా.
ఓకే అండి, ఉల్లిపాయ ముక్కలు, పొడవుగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు అండి.
ముందుగా ఓకే
సో ఇవి కొద్దిగా వేగగానే దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్. ఓకే అండి, కంది గింజలు వేసుకోవాలి ఇప్పుడు. సో ఇవి కాస్త వేగాలండి మనకు కంది గింజలు.
రాజుగారు, కందిగింజలు బాగా వేగితే మంచి టేస్ట్ వస్తుంది అనుకుంటా.
అవునండి,
మరి చక్కగా వేయిస్తూ ఉండండి, ఇలాగ ఒక చిట్కా చూసేస్తాం.
తప్పకుండా అండి.
ఇప్పుడు మీకోసం చిట్కా.
మీకోసం మొదటి చిట్కా. పైనాపిల్ ముక్కలపై నిమ్మరసం రాసి మీ చేతులపై రుద్దితే మంచి క్లెన్జర్గా పనిచేస్తుంది.
మంచి చిట్కా చూసారు కదా. మరి రాజుగారు, కందిగింజలు వేగిపోయాయా?
వేగిపోయాయండి.
తర్వాత ఏం చేయాలంటారు?
సో ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం అండి, అలాగే కొద్దిగా పసుపు, అలాగే ధనియాల పొడి. ఇవి కొంచెం బాగా కలిపేసి సో ఇక్కడ వంకాయ ముక్కలు.
ఓకే
సో ఇప్పుడు ఇవి కూడా కొంచెం మనం ఉడికే వరకు వేయించుకోవాలి.
ఓకే, మగ్గాలి బాగా.
అవునండి,
వంకాయలు కొంచెం త్వరగానే మగ్గిపోతాయి కదండి ఇది కూడా.
అవునండి. కొంచెం మూత పెట్టేస్తారా?
ఓకే, నీళ్ళు ఏం పోయిన అవసరం లేదు.
ఎప్పుడు అవసరం లేదండి,
ఓకే అండి, వేగిపోయి ఉంటాయండి.
చూద్దామండి. ఉడికిపోయిందండి.
ముక్క మెత్తబడాలి అంతే.
అవునండి. సో ఇప్పుడు దీంట్లో టమాటా ముక్కలు,
చూడ్డానికి చాలా కలర్ఫుల్గా కూడా ఉందండి.
ఎస్ అండి, జీలకర్ర పొడి అండి.
సో ధనియాల పొడి వేసాం, జీలకర్ర పొడి వేసాం, మంచి మసాలా టేస్ట్, స్మెల్ కూడా ఆల్రెడీ వచ్చేస్తుంది.
ఇప్పుడు నీళ్ళు యాడ్ చేసుకుంటున్నామండి.
ఓకే, అంటే ఇదంతా ఉడకడానికి సరిపడా వేసుకోవాలా? అంతే,
అవునండి, అంటే కొంచెం లైట్గా గ్రేవీ కనిపిస్తుంది మనకు.
గ్రేవీ కూడా వచ్చేటట్టుగా ఉండాలి.
ఎస్ అండి.
ఓకే
మళ్ళీ మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు.
ఓకే, ఉడకనివ్వాలి.
ఎస్ అండి.
ఉడికిపోయి ఉంటుందండి. ఓకే, చాలా చక్కగా ఉడికిపోయాయండి, అన్నీ మిక్స్ అయిపోయి చక్కగా తయారైంది కూర.
ఓకే అండి, స్టవ్ ఆఫ్ చేసేద్దాం.
ఓకే ఓకే,
బౌల్ ఇస్తారా?
ఇది అన్నంలోకి, చపాతీలోకి, అన్నిట్లోకి బాగుంటుంది అనిపిస్తుంది అండి.
అన్నిట్లోకి చాలా బాగుంటుందండి. ఓకే, చివరిగా కొత్తిమీరతో గార్నిష్ అండి. ఓకే అండి, కూర రెడీ.
రెడీ. Vankaya Kandiginjala Kura అండి. చూస్తుంటేనే చాలా కలర్ఫుల్గా టేస్టీగా ఉంటుంది అనిపిస్తుంది. సో డెఫినెట్గా మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకోండి.
మీ Abhiruchi.